ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. జూలై ఇరవై ఒకటవ తారీఖు దినమును బట్టి పరమందున్న తండ్రికి స్తోత్రములు, ఘనతయు మహిమయు కలుగును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, కీర్తనలు మొదటి కీర్తన మొదటి నుండి మూడు వచనాలు ఇలా ఉంది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపులు మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించునవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. మన ప్రభువు ఈ దినమందు ఈ లేఖనాల ద్వారా మనలను ఆయన నడిపించును గాక. ఆమేన్. మహాగణుడైన మా తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి ఈ ప్రశస్తమైన ఉదయకాలమున మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాము తండ్రి. రాత్రి ఏ భయం లేకుండా కాపాడినారు. అలజడల నుండి, భీతుల నుండి విడుదల ఇచ్చినందులకు స్తోత్రాలు. ఈ పగలు మాకు మీరిచ్చినారు. ఈ పగలంతటిలో, వచ్చు సమయం అంతటిలో, వచ్చు దినములంతటిలో మీ కాపుదలతో నడిపించండి. శ్రీమంతుడైన దేవా, నీ సర్వ కృపలలో మా కుటుంబాలు ఆనందముగా సంతోషకరముగా సాగిపోయే కృపను మీ నామమందు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు ప్రయాణాల్లో మీ సహాయం దయచేయండి. కంపెనీ పనులు, ఆయా ఫ్యాక్టరీలకి, అలాగే వ్యవసాయపు పనులకు, ఆయా చేతి వృత్తుల కొరకు వ్యాపారస్తులు వ్యాపార స్థలాలకు ఈ ఉదయమున ప్రయాణమై వెళ్తుంటుండగా అన్ని లాభదాయకముగా జరిగించండి. ఈ దినమందు నూతన కార్యాలు జరిగించండి. ఈ దినమందు ఆసుపత్రిలోనున్న బిడ్డలు తిరిగి చేరుటకు సహాయం చేయండి. స్వస్థత కొరకు ఎదురు చూస్తున్న వారికి స్వస్థత ఇచ్చి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలాలు లేనివారు నీ నామంలో గర్భఫల ఆశీర్వాదములు పొందుకునే భాగ్యము దయచేయండి. ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల దయచేయండి. చదువుకుని విద్యార్థులను దర్శించి బలపరిచి మంచిగా వారు ఈ సంవత్సరములో విద్యను అభ్యాసం చేయుటకు సహాయం చేయండి. ఉద్యోగ అవకాశముల కొరకు ఎదురు చూస్తున్నారు. నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ కంచి ఉంచి ఈరోజు నమ్మని వారు నమ్ముకొని మీకు సాక్షులుగా ఉండే భాగ్యము దయచేయండి. ఈ దినాన్ని బాప్తీసం తీసుకున్న రోజుని, జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలకు మీ ఆశీర్వాదములు దయచేయండి.
నాయన, ఈ ప్రార్థనలో ఏకీవించుచున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి వారిని నిండారుగా దీవించుమని, అందరికీ మీ లేఖనాలలో ఉన్నట్టు సఫలాకృతము జరిగించుమని ప్రభు నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.